Telangana పల్లెల్లో పంచాయతీ ఎన్నికల పోరు మొదలైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఆయా గ్రామాల్లో ఎన్నికల వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో 3 దఫాలుగా ఈ ఎన్నికలు జరగనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. డిసెంబర్ 11, 14, 17 తేదీలో 3 దఫాలుగా ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. మొదటి విడతలో భాగంగా డిసెంబర్ 11వ తేదీన ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ పోలింగ్ ఉంటుంది. అదే రోజు 1 గంట తర్వాత ఓట్ల లెక్కింపు ఉంటుంది. నవంబర్ 27 తేదీన నామినేషన్ ప్రక్రియ ప్రారంభించి 29వ తేదీ వరకు వారికి నామినేషన్ ప్రక్రియ కొనసాగనుంది. వారికి మొదటి విడతలో భాగంగా డిసెంబర్ 11వ తేదీన పోలింగ్ నిర్వహిస్తారు. రెండో విడతలో భాగంగా నవంబర్ 30వ తేదీన నామినేషన్ ప్రక్రియ ప్రారంభించి డిసెంబర్ 14వ తేదీన వారికి పోలింగ్ నిర్వహిస్తారు. మూడో విడతలో డిసెంబర్ 3న నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యి డిసెంబర్ 17వ తేదీన వారికి పోలింగ్ జరపనున్నారు. ఇలా 3 విడతలుగా పోలింగ్ నిర్వహిస్తారు. ఇప్పటికే మొదటి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 189 మండలాల్లో ఈ పోలింగ్ జరగనుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే అధికారులు మాత్రం కసరత్తు చేశారు. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఆయా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లు, జిల్లా ఉన్నత అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎన్నికల వేళ తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా అంశాలను వారికి వివరించారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలంటూ కూడా ఆమె పేర్కొన్నారు. ఇప్పటికే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జనగామ, మహబూబాబాద్, భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, వరంగల్ ఇలా 6 జిల్లాల్లోని 23 మండలాల్లో మొదటి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో భాగంగా ఇప్పటికే 6 జిల్లాలోని 23 మండలాల్లోని 555 గ్రామ పంచాయతీల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేపట్టారని చెప్పవచ్చు. నేటి నుంచి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో నవంబర్ 29వ తేదీ వరకు ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగనుంది. అనంతరం ఇటు నామినేషన్ ప్రక్రియ తిరస్కరణలో, అదేవిధంగా స్క్రూటినీ, నామినేషన్ అభ్యర్థుల ఖరారు ఇవన్నీ కూడా డిసెంబర్ 1వ తేదీ వరకు ఉంటాయి. అదేవిధంగా ఇటు పోలింగ్ మాత్రం డిసెంబర్ 11వ తేదీన మొదటి విడత పోలింగ్ వీరికి నిర్వహిస్తారు. ఇలా ఇప్పటికే ఈ పోలింగ్ నేపథ్యంలో మాత్రం అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేపట్టారు. ఇటు హనుమకొండ జిల్లాలోని భీమదేవరపల్లి, కమలాపూర్, ఎల్కతుర్తి 3 మండలాల్లో మొదటి విడత పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో ఆయా మండలాల్లోని ఏర్పాటు చేసినటువంటి నామినేషన్ కేంద్రాలను మాత్రం జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అధికారులతో కలిసి పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్దకు వచ్చేటటువంటి అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, సాంకేతికపరమైన ఇట్లా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలంటూ కూడా అధికారులకు వివరించినటువంటి పరిస్థితి. ఎన్నికల వేళ డబ్బు, మద్యం తరలించే నేపథ్యంలో అధికారులు మాత్రం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. ఇటు రహదారులపై కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి వాహనాలను కూడా తనిఖీ చేస్తున్నారు. ఇటు పంచాయతీ ఎన్నికల వేళ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పలు గ్రామాల్లో రాజకీయం హీటెక్కింది. ఇప్పటికే అభ్యర్థులు ఆశావాహులు బరిలో నిలిచేందుకు పోటీ పడుతున్నారు. ఒక్కో గ్రామ పంచాయతీ పరంగా చూసుకుంటే 10 మందికి పైగానే బరిలో నిల్వనున్నట్లు తెలుస్తుంది. ఇటు ఎన్నికల వేళ ఇప్పటికే అభివృద్ధి కాని గ్రామాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రామాల్లో పార్టీ పరంగా వెళ్తే వారికి కాస్త మైనస్ అయ్యే అవకాశం ఉంటుందంటూ కూడా అభ్యర్థులు భావిస్తున్నారట. ఈ నేపథ్యంలోనే అభ్యర్థులు కూడా పార్టీ పరంగా కాకుండా స్వతంత్రంగానే బరిలో నిలిచి ప్రజల ముందుకు వెళ్ళాలంటూ కూడా వారు భావిస్తున్నారు. అలా అయితేనే గెలుపుతుందామంటూ కూడా వారు భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కో విధంగా తమ అంచనాలతో ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల వేళ ఇటు గ్రామాల్లో మాత్రం ఎన్నికల వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఇటు ఎన్నికల వేళ ఇటు డిసెంబర్ 11వ తేదీన జరగనున్నటువంటి మొదటి విడత ఎన్నికల్లో భాగంగా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారనే తెలపవచ్చు.